ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో అట్టహాసంగా తెలంగాణ తల్లి విగ్రహం అయితే ప్రారంభానికి సిద్ధమైంది. మొత్తం దీనికి సంబంధించి అసలు తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి చాలా వరకు ఇష్యూస్ జరుగుతున్నాయి. మాట్లాడడానికి మనతో పాటు మాజీ మంత్రి Jagadish Reddy ఉన్నారు. అన్న, ఏంటి తెలంగాణ తల్లికి సంబంధించి మీకున్న అభ్యంతరాలు ఏంటి?
తెలంగాణ తల్లి విషయంలో మాకేం అభ్యంతరం లేదు, బ్రహ్మాండంగా ఉంది. తెలంగాణ తల్లి మొత్తం మూడున్నర కోట్ల మంది ప్రజల హృదయాల్లో ఉంది, ఎక్కడికక్కడ వాళ్ళు ప్రతిష్ఠించుకుంటున్నారు, దానికి పెద్ద ఇష్యూ లేదే.
మరి ఇప్పుడు కాంగ్రెస్ కొత్త రూపం తీసుకొచ్చింది, నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటి
అది కాంగ్రెస్ తల్లి విగ్రహం, అది వాళ్ళు కాంగ్రెస్ తల్లి విగ్రహం పెట్టుకుంటున్నారు, పెట్టుకోవచ్చు. కానీ దాన్ని సచివాలయంలో పెట్టడం అనేది అభ్యంతరకరమైంది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు, తెలంగాణ కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ ఆఫీసులలో పెట్టుకోవచ్చు, బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఇష్టమైన కాడ. కానీ వాళ్ళ నాయకులే పెట్టుకున్నట్టు. కానీ ప్రభుత్వ ప్రెమిసెస్లో సెక్రటేరియట్లో పెట్టడం అనేది సరైనది కాదు కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని. అది తెలంగాణ తల్లి విగ్రహం అనేది తప్పు, కరెక్ట్ కాదు అది.
అంటే గతంలో మీ ఇప్పుడు ప్రస్ పాత తెలంగాణ తల్లి అసలు ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎవరు చేశారు?
పాత కొత్త లేదు, తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి అట్లనే ఉంది.
ఒక్కరు ఒక్కరు
అది మూడున్నర కోట్ల మంది ప్రజలు ప్రతిష్ఠించుకున్నది ఆనాడు. అది దేశం అంతటా, రాష్ట్రం అంతటా, ప్రపంచం అంతటా కూడా అదే రూపం, అదే భావన ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి పెట్టుకునేది భారతదేశానికి భారత మాత్రం పెట్టింది ఇందిరాగాంధీ, అట్లనే ఉంది ఇప్పటివరకు. ఆనాడు ఆంధ్ర మాత్రం పెట్టుకున్నారు వాళ్ళు, తెలంగాణ తెలుగు తల్లిని పెట్టుకున్నారు వాళ్ళు, అట్లాగే ఉంది. కన్నడ తల్లిని పెట్టుకున్నారు వాళ్ళు, అట్లాగే ఉంది. పార్టీలు మారితే, రాజకీయాలు మారితే పెట్టుకునేవి ఏవి కూడా అవి కావు. తెలంగాణ తల్లి ఒక భావన, ఆ భావన ఏ రూపంలో అట్లా పెట్టుకున్నారు, ఎట్లా గౌరవంగా గౌరవంగా చూసుకోవాలన్న తల్లిని ఆ పద్ధతిలో చూసుకున్నారు. కానీ ఇది కొంతమంది ఆయనకు మీడియాలో ఉండే ఆంధ్ర మిత్రులు ఇచ్చిన సలహా మేరకు పెట్టుకున్న కాంగ్రెస్ తల్లి ఉన్నట్టుంది ఏమే, ఆమెకు పెద్ద ఇష్యూ లేదు మాకు దాంతో.
అంటే ప్రజలు ఆదరించారు అంటున్నారా మీరు?
ఎట్లా చూస్తారు కాంగ్రెస్ తల్లిని పట్టుకుని తెలంగాణ తల్లి చూడమంటే? మేమేమన్నా కారు గుర్తుని పెట్టుకొని మా పార్టీ పెట్టుకొని పెట్టినామా ఆనాడు? మేము పెట్టినామా? అది ఉద్యమ సందర్భంలో మేము ప్రభుత్వంలోకి వచ్చినాక మేము ఏర్పాటు చేసుకోలే. ఉద్యమ సందర్భంలో మొత్తం ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని మనం మనకు కూడా ఒక మన తల్లి మనకు ఉండాలి తెలంగాణకు అని చెప్పి అందరు కలిసి ఏర్పాటు చేసుకుంది ఆనాడు. అది దాంట్లో అనేక విషయాలు పొందుపరిచి చేసి అనేక చర్చల అనంతరం అనేక రూపాలను ఆహ్వానించి చివరికి అందరు కూర్చొని ఉద్యమకారులందరూ కూర్చొని నిర్ణయించింది ఆనాడు. సో ఇవాళ పెడుతుంది వాళ్ళది కాంగ్రెస్ మాత విగ్రహం కావచ్చు, మేము దాన్ని సెక్రటేరియట్లో పెట్టడం అనేది మాకు అభ్యంతరకరం.
అంటే గతంలో కేసీఆర్ ఎప్పుడైతే ఉన్న విగ్రహాన్ని అసలు విగ్రహం సంబంధించి అది ఏ సంవత్సరంలో వచ్చింది, అప్పుడు ఎంతమందిని కలిసి అంటే ఎంతమందిని అనుకొని చేశారు అవి?
తెలంగాణ ఉద్యమం బాగా సాగుతున్న సమయంలో చాలామంది తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రేమికులు వాళ్ళందరి సలహా మేరకు, కోరిక మేరకు వాళ్ళు తెలుగు తల్లిని పెట్టుకున్నారన్న వాస్తవానికి తెలుగు భాష మనదే న్యాయంగా, వాళ్ళది ఆంధ్రికం. కానీ వాళ్ళు ఇవాళ పెత్తనం ఉందని చెప్పి చేసినారు. మనకు తెలంగాణ తల్లిని మనం ప్రతిష్ఠించుకోవాలి, మనకు రూపం ఉండాలి అని చెప్పి ఉద్యమకారులందరూ కోరిన కోరిక మేరకు కేసీఆర్ గారు కూడా ఆహ్వానించారు. రాష్ట్రం అంతటి నుంచి, దేశం అంతటి నుంచి వెళ్ళి ఉన్న తెలంగాణ వాదులు, ఉద్యమకారులు ఎవరైనా మీరు సజెషన్స్ ఇచ్చి అందరం కూర్చొని దీన్ని తయారు చేద్దామని చెప్పి అనేక రోజులు నెలలు దాన్ని చర్చ చేసి ఎట్లా ఉండాలి రూపం, ఏం ఇండికేషన్ ఉండాలి, ఏమి ఇవ్వాలి మనం ప్రజల సందేశం, తెలంగాణ తల్లిని చూస్తే ప్రజలు ఎట్లా పులకరించాలి, ఎట్లా గర్వపడాలి, ఏ రకంగా ఉండాలి అని చెప్పి అన్ని వాళ్ళతోనే సజెషన్స్ తీసుకొని వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని వందలాది మందితో మాట్లాడి అనేక రోజులు చర్చలు చేసి చివరిగా ఒక రూపం ఇచ్చుకొని తయారు చేసుకున్నారు.
ఏ సంవత్సరం అది?
ఇవాళ రెండు వేల ఏడులో ఇవాళ మనం చూసిన భారతదేశంలో కూడా మొదటిసారిగా ఇందిరాగాంధీ గారు ప్రతి ప్రతిష్టాపించారు భారత మాతని. ఆ తర్వాత తెలుగు తల్లిని వాళ్ళు ప్రతిష్టాపించుకున్నారు ఎన్టీ రామారావు వచ్చినాక. ఆ తర్వాత కన్నడ మాతను వాళ్ళు ప్రతిష్టాపించుకున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా అవి మారలే. ఇవాళ కూడా నేను ఒకటే మాట స్పష్టంగా చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు పెట్టేది తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ మాత. కాబట్టి మనకి ఎవరికి అభ్యంతరం లేదు, ఎవరు సంద భయపడాల్సిన అవసరం లేదు. మన తెలుగు తెలంగాణ తల్లి ఎప్పటికైనా ఉంటుంది. వాళ్ళు పెట్టుకున్న కాంగ్రెస్ మాత ఏదైతుందో దాన్ని సెక్రటేరియట్లో పెడుతున్నారు. తప్పకుండా మనం వచ్చిన తర్వాత మార్చి వాళ్ళకి పంపుదాం.
అంటే గతంలో అంటే గతంలో ఇంతమందిని అడిగి చేసిన కేసీఆర్ ఇప్పుడు ఎందుకు మరి రేవంత్ రెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి?
ఆయన వాళ్ళ పెద్దల పర్మిషన్ తీసుకున్నాడు. కాంగ్రెస్ మాతకు కాంగ్రెస్ వాళ్ళని సంప్రదించుకుంటే చాలు.
తెలంగాణ వాదులు, మేధావులు వస్తున్నారు, మేధావులు.
తెలంగాణ ప్రజలతోనేం సంబంధం, తెలంగాణ ఎవరితోనేం సంబంధం? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం. కాంగ్రెస్ పార్టీలో చర్చ చేసుకున్నట్టు అందులో కూడా చాలామంది మాకు కూడా తెలియని లేదన్నా, మాకు కూడా కనపడిస్తలేడు, మొత్తం పోలీస్ సెక్యూరిటీ పెట్టి తయారు చేస్తున్నాడు, మేము కూడా చూడలేదని చెప్పారు నిన్న నాకు చాలామంది. నేను మొదటిసారిగా వాళ్ళ వాళ్ళ సలహాదారుడైన ఆంధ్ర పత్రికా అధిపతి వారికి చూపించినట్టు వారు చాలా గొప్పగా దాన్ని పొగుడుతూ వర్ణిస్తూ రాసిండు. ఆంధ్రలో సర్టిఫికేట్లు తీసుకోవడానికి పెట్టిన తల్లి ఆమె తెలంగాణ తల్లి ఎట్లయితుంది? తప్పు
అంటే బతుకమ్మ కూడా లేదు ఇప్పుడు కొత్త వచ్చిన విగ్రహంలో బతుకమ్మ లేదు, ఒక సైడ్ ఏమో చెయ్యి అలా అభయహస్తం అని చెప్పేసి కాంగ్రెస్ సింబల్ కూడా చూపెడుతున్నారు.
అంతే కదా. అవును, మరి వాళ్ళు కరెక్టే పెట్టుకున్నారు.
అంటే కాంగ్రెస్
మనం మనం అభ్యంతరం చెప్పే అవసరం లేదు. మన అభ్యంతరం వల్ల సెక్రటరీలో పెట్టడమే తప్ప, ఎందుకంటే తెలంగాణ తల్లి అయితే బతుకమ్మ లేకుండా తెలంగాణ తల్లి ఉండనే ఉండదు, సింపుల్. కాబట్టి నేను చెప్తున్నాను మా వాళ్ళందరికీ, ఎవరు కూడా ఆందోళన పడవద్దు. బతుకమ్మ ఉంటేనేమో తెలంగాణ తల్లి అనుకుందాం మనం, బతుకమ్మ లేని తల్లి తెలంగాణ తల్లి ఎట్లా అవుతుంది? ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రపంచం మొత్తంలో అనేక వందల వేల జాతుల ప్రజలు ఉన్నారు.
కిరీటం కూడా లేదు.
తెలంగాణకే సొంతమైన ఏకైక సంస్కృతిగా వారసత్వం బతుకమ్మ పండగ. ఆ బతుకమ్మ లేకుండా ఉంటే అది తెలంగాణ తల్లి ఎట్లా అవుతుంది? దానికి నేను
అంటే గతంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తెలంగాణ తల్లికి సంబంధించి కూడా ఆ తెలంగాణ తల్లి అంటే దొరసాని లాగా ఉంది, ఇప్పుడు మేము తీసుకొచ్చిన విగ్రహం పల్లె తెలంగాణ తల్లి, పల్లెలో ఏదైతే సహజంగా ఉంటారో ఆ తల్లిలాగా ఉందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
only idiots K can say like that. Idiots అని అంటున్నాను నేను పర్టికులర్గా. ఎందుకంటే తల్లిని గొప్పగా గౌరవంగా చూసుకోవడం అనేది ఏ బిడ్డకైనా ఉండాల్సిన లక్షణం. ఎంత బీదవాళ్ళైనా కావచ్చు, ఎంత ఉన్నవాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన తల్లి మనకు గొప్ప.
మన తల్లి ప్రతి చర్య మన కిరీటంలో చూసుకుంటాం, మనం సాధటానికి అమ్మ చేసిన ప్రయత్నం. తెలంగాణ తల్లి ఈ ప్రజలకు ఇచ్చిన వనరులు వాటన్నిటికీ చూసుకొనే నీ తల్లి ఎంత గొప్పది అని చెప్పి చెప్పడానికి ప్రపంచానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ వెధవలకు, ఈ మాట అంటున్న వెధవలకు తల్లి గురించి వెళ్ళి గొప్పగా మాట్లాడుకునే సంస్కృతి కూడా లేదు, సంస్కారం కూడా లేని వెధవలని అర్థం ఇట్లా మాట్లాడేటోళ్ళు.
ఖచ్చితంగా మీరు కేటీఆర్ కూడా ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు, కేటీఆర్ గారు కూడా ప్రభుత్వానికి వచ్చేది నెక్స్ట్ మేమే ఖచ్చితంగా సెక్రటరేట్ నుంచి ఆ విగ్రహం తొలగిస్తానని, దానికి కట్టుబడి ఉన్నారు మీరు?
తప్పకుండా చేస్తాం కదా, తప్పకుండా చేసి వారి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి గాంధీ భవన్కి పంపిస్తాం. ఇది అక్కడ బాబు ఉండాల్సింది, ఇక్కడ కాదు అని. అక్కడ తప్పకుండా తెలుగు మా తెలంగాణ తల్లి ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటుంది. వాళ్ళ రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని, కాంగ్రెస్ మాత విగ్రహాన్ని రెండింటిని కూడా చాలా గౌరవంగా వారింటికి సాగనంపుతాం.
ఖచ్చితంగా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్న తల్లి మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ తల్లే, తెలంగాణ తల్లి కాదు. తెలంగాణ తల్లి అంటే ఆల్రెడీ గతంలో చేసింది కేసీఆర్. అప్పుడు ఏదైతే అందరి ఉద్యమకారులను కానీ ప్రజలందరినీ ఒప్పించి తెలంగాణ తల్లి విగ్రహం ఆల్రెడీ రూపొందించారు. ఇప్పుడు తీసుకొచ్చిన విగ్రహం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ తల్లి కాదు, దాన్ని ఎవరు ప్రజలు యాక్సెప్ట్ చేయరని చెప్పేసి మాజీ మంత్రి Jagadish Reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, హైదరాబాద్.